Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at w w w dot kanchiuniv dot a c dot in.
Vishnudas Srikanth గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
ప్రతి గ్రామాల గ్రామానికి దేవాలయం అవసరం. గ్రామానికి దేవాలయం అవసరం. అందుకని గ్రామస్తులందరూ కలిసి గ్రామంలో దేవాలయం కట్టుకున్నారు, కట్టుకుంటారు. ఒకసారి దేవాలయం నిర్మాణం అయిన తర్వాత దేవాలయానికి ఏమి అవసరం? దేవాలయానికి భక్తులు అవసరం. ఈ భక్తులు దేవాలయానికి లేరు, భక్తులు లేరు. భక్తి ఉంది, దేవాలయం ఉంది, కానీ దేవాలయానికి వెళ్ళే మనిషి లేడు. ఉన్నాడా? మన మన కాలనీల్లో, మన మన గ్రామాల్లో సోమవారం రోజు శివాలయానికి ఎంతమంది భక్తులు వస్తున్నారు? శనివారం రామాలయానికి, వేణుగోపాల స్వామి దేవాలయానికి ఎంతమంది భక్తులు వస్తున్నారు అన్నప్పుడు పది మంది పదిహేను మంది భక్తులు కనపడితే ఆ దేవాలయంలో ఉండే అర్చకుడు ఆ రోజు పండగ, బా ఈరోజు శివుణ్ణి చూడడానికి పది మంది వచ్చారయ్యా అని. హిందూ సమాజం హిందూ సమాజము చాలా విశిష్టమైనది, చాలా విచిత్రమైనది. విశిష్టమైనది, విచిత్రమైనది. హిందువులకు తెలియంది లేదు, ఎవరూ చెప్పక్కర్లేదు, అన్నీ తెలుసు, కానీ ఏం తెలియదు, విమర్శించటం లేదు. ఈ బాసర నుంచి తిరుమలకు కావచ్చు, శ్రీకూర్మ నుంచి తిరుమలకు కావచ్చు, ఈ పాదయాత్ర ఎందుకు చేసామంటే, ఇప్పటికే రథయాత్ర కావచ్చు, పాదయాత్ర కావచ్చు, ఈ కార్యక్రమాల ద్వారా ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో, ఈ రెండు రాష్ట్రాల్లో వ్యక్తిగతంగా తొమ్మిది వేల గ్రామాలకు వెళ్ళాను నేను. తొమ్మిది వేల గ్రామాలకు. ఆ గ్రామానికి పోయి ఏం చేసామంటే గ్రామంలో పరిక్రమ చేసాం. గ్రామ పరిక్రమ ఎందుకు చేసామంటే ఆ గ్రామంలో ఎన్ని దేవాలయాలు ఉన్నాయో ఆ గ్రామస్తులకే తెలియదు. మన ఊర్లో ఇరవై దేవాలయాలు ఉన్నాయని వాళ్ళకి తెలియదు. ఆ ఇరవై వాళ్లే కట్టుకున్నారు.
ఆ ఊర్లో ఉండే ప్రతి ఒక్కళ్ళు సిమెంటు బస్తా ఇచ్చి ఉండొచ్చు, ఇటుకలు ఇచ్చి ఉండొచ్చు, ధ్వజస్తంభానికి ఇచ్చి ఉండొచ్చు, విగ్రహాలకు ఇచ్చి ఉండొచ్చు, కట్టుకోవడానికి దేనికి రకరకాలైనటువంటి సేవ చేసి ఉండొచ్చు. కానీ ఈ గ్రామంలో ఈయనకు అలవాటు ఉండే ఒక్క దేవాలయం తప్పితే పక్క దేవాలయానికి పోడు. అందుకని హిందువులకు వాళ్ళ గ్రామంలో ఉండే దేవాలయాన్ని వాళ్లకు పరిచయం చేయాలనే దానికి ఆ కార్యక్రమం పెట్టాం. అంటే నాకు ఎన్ని దేవాలయాలు ఉన్నాయి, నాకు ఎంత బాధ్యత ఉంది, ఈ ఊర్లో ఉండే దేవాలయాలంటే సక్రమంగా నిర్వహించవలసిన బాధ్యత ఎవరిది? ఒక దేవాలయంలో అర్చకుడు లేకపోతే బాధ్యత ఎవరిది? అక్కడ ధూపదీప నైవేద్యాలు జరగకపోతే బాధ్యత ఎవరిది? అక్కడ భజన లేకపోతే బాధ్యత ఎవరిది? దేవాలయం తలుపులు తాళాలు తీయకపోతే బాధ్యత ఎవరిది? నేను పాదయాత్ర చేస్తున్నప్పుడు ఒక గ్రామంలో నేను దారిలో వెళుతూ ఉంటే ఒక చిన్న దేవాలయానికి తాళం వేసేసి ఉంది. ఆ తాళం కూడా తుప్పు పట్టిపోయింది, తలుపుల దగ్గరంతా కూడా చెదబట్టి ఉన్నది. అంటే ఆ దేవాలయం తలుపు తాళం తీసి ఎన్ని రోజులైంది కూడా నా ఊరు వాళ్ళంతా నా వెంటున్నారు, తీయండి అంటే లాగితే తాళం వచ్చేసింది. తలుపులు నెడితే ఊడిపోయినాయి. లోపల చూస్తే ఆ కిటికీ కంతలో నుంచి, అంటే తలుపుకుంటే ఒక దాంట్లో నుంచి ఆ రంధ్రంలో నుంచి లోపలికి డబ్బులు వేసుకున్నారు, ఐదు రూపాయలు, రెండు రూపాయలు, పది రూపాయలు. ఆ డబ్బులన్నీ చెదులు పట్టిపోయింది. అయ్యప్ప మాల వేస్తున్నారా లేదా? శివుడి మాల వేస్తున్నారా లేదా? హనుమాన్ మాల వేస్తున్నారా లేదా? ఒక చిన్న వీధిలో పది లక్షలు ఇరవై లక్షలు ఖర్చు పెడుతున్నారు. చిన్న వీధిలో, చిన్న గ్రామంలో నలభై యాభై లక్షలు ఖర్చు పెడుతున్నారు వినాయక చవితికి. అవునా? ఒక చిన్న గ్రామంలో నెలకు పదివేల రూపాయలు అర్చకుడికి ఇస్తే సంవత్సరానికి లక్ష ఇరవై వేలు, ధూపదీప నైవేద్యానికి ఒక పాతిక వేలు, ఒకటిన్నర లక్షల రూపాయలు ఖర్చు పెడితే ఒక దేవాలయం ఒక గ్రామంలో నిర్వహించుకోవచ్చు. పది లక్షల రూపాయలు పెట్టి ఒక్కరోజు ఉత్సవం చేసేవాడు ఒకటిన్నర లక్ష పెట్టి సంవత్సరం అంతా పూజ చేయించుకోవాలి ఆలోచన రావట్లా. చర్చిలో ఏం చేస్తారు? క్రైస్తవుడు ఎలా జీవించాలో చెప్తారు. మసీదులో ఏం చేస్తారు? ముస్లిం ఎలా జీవించాలో చెప్తారు. క్రైస్తవ మతాన్ని ప్రచారం చేయటానికే చర్చి ఉన్నది, ఇస్లాం మతాన్ని ప్రచారం చేయటానికే మసీదు ఉన్నది. ఏ ఒక్క దేవాలయంలోనైనా హిందూ ధర్మాన్ని ప్రచారం చేస్తున్నారా?
ఏ ఒక్క దేవాలయం, ఒక్క తిరుమల తిరుపతి దేవస్థానం మినహాయిస్తే మొత్తం భారతదేశంలో, అది కూడా చెప్తున్నాను, మొత్తం భారతదేశంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ అనేటువంటి విభాగము ఒక్క తిరుమల తిరుపతి దేవస్థానంలో తప్ప ఇంకొక దేవాలయంలో లేదు. పూరిలో ఉందా? కాశీలో ఉందా? ఎక్కడుంది? మన గ్రామంలో ఉండే దేవాలయము హిందూ ధర్మాన్ని గురించి చెప్పక, కనక మహాలక్ష్మి దేవాలయం చెప్పక, అక్కడ మన సింహాద్రి అప్పన్న దేవాలయంలో ఒక స్టిక్కర్, ఒక కరపత్రం, ఏదో ఒకటి హిందూ ధర్మానికి సంబంధించిన చిన్న పుస్తకం ఇవ్వకపోతే, ఎవ్వరూ ప్రచారం చేయకపోతే, ఎవ్వరూ జ్ఞాపకం చేయకపోతే ఈ మతము బతికేది ఎట్టా? ఆలోచించాలా వద్దా? తల ఊపండి. మీరు విన్నారా లేదో తెలిసేదెట్టా? ఇది ఆలోచించాల్సిన విషయం అవునా కాదా? ఈ స్థితిలో దేవాలయాల గురించి మనం గ్రామ గ్రామానికి వెళ్ళాలా వద్దా? తిరగాలా వద్దా? హైదరాబాద్లో అంటే అప్పుడు కలిసి ఉండాం తెలుసా? హిందువులు అంటే ఎవరో తెలుసా? తెలీదా? ఎవరు కలిసి ఉండడం ఇష్టపడరో వాళ్ళందరూ హిందువులే. మనం కలిసి ఉండకపోతేనే కదా తురకోళ్ళు వచ్చారు, మనం కలిసి ఉండకపోతే కదా ఇంగ్లీష్ వాళ్ళు వచ్చారు, మళ్ళీ కలిసి ఉండకపోతే కదా మళ్ళీ వస్తారు. ఆ పనే కదా చేస్తున్నాం. అంతకంటే నేను ఎక్కువ మాట్లాడను, దీనికి మళ్ళీ చాలా అర్థాలు తీస్తారు. అవునా కాదా? తలవపండి. గ్రేవా అంటే మెడ, గ్రేవా అనే దానికి వ్యాయామం అవసరం. స్పాండిలైటిస్ ఉంటే పోతుంది. అందుకని ఒకటిన్నర గంట సమావేశంలో అందరూ మెడలో పుట్టే పోగొట్టుకొని పోండి, లేకపోతే తెచ్చుకోండి. హైదరాబాద్లో ఒకసారి సమావేశం జరిగినప్పుడు అందరం కలిసి ఉన్నాం. పివిఆర్కే ప్రసాద్ గారు, హనుమాన్ చౌదరి గారు, ఎంవిఎస్ ప్రసాద్ గారు, కట్టి మన రమణాచారి గారు, ఇక మన ఈ ఐవి సుబ్బారావు గారిని అప్పుడు ఎండోమెంట్స్
సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.
ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉండే ఆయన ఒక మాట చెప్పారు. అందరం దేవాలయాల గురించి మాట్లాడుతున్నాము, భూములు కాపాడాలా, ఆభరణాలు కాపాడాలా, దేవాలయ వ్యవస్థ కాపాడాలని. అసలు దేవాలయానికి వచ్చేవాడు ఏడని అడిగాడు ఆయన.
అప్పుడు దాకా మనకు విద్యుత్తు బలుబు వెలగల, అందరం భూముల గురించి కొట్లాడుతున్నాం. ఊర్లో ఉండేవాడికి రాముడి దేవాలయం భూమిని గురించి చింత లేకపోతే హైదరాబాద్లో ఉండే ఏం చేసి ప్రయోజనం ఏంది? అనుభవమే. ఒక్కొక్క దేవాలయానికి సంబంధించి ఆ భూమికి సంబంధించిన రికార్డు సంపాదించి, దానికి సంబంధించిన ఆధారాలు సంపాదించి ఒక అడ్వకేట్ని పెట్టుకొని కోర్టుకు పోయి ఆ భూమిని కాపాడితే తిరిగి మరలా ఆ గ్రామానికి పోయి ఆ భూమిని అక్కడ నిలబెట్టుకోవాల్సింది ఎవరు? ఆ ఊర్లో వాళ్ళకు ఉండాలి కదా. ఇది రాముల వారి భూమి, దీని జోలికి వెళ్ళకూడదు. ఇది శివాలయం భూమి, దీని జోలికి వెళ్ళకూడదు. ఇది ఫలానా వాళ్ళు అన్నదానం కోసం ఇచ్చిన సత్రం భూమి, దీని జోలికి వెళ్ళకూడదు. ఇది ఆశ్రమం భూమి, దీనికి వెళ్ళ వెళ్ళకూడదు. ఇది పీఠానికి సంబంధించిన భూమి, వెళ్ళకూడదు అని ఉండాలిగా. లేదు. కాబట్టి మార్పు రావాల్సింది ఎక్కడ అంటే మూలంలోనే. సగటు హిందువులో మార్పు లేకపోతే, మార్పు తేకపోతే, మార్పు రాకపోతే మనం పైన ఎన్ని పూతలు పూసినా, ఎన్ని ఆయింట్మెంట్లు పూసినా వాపు తగ్గుతుంది కానీ లోప రోగము తగ్గదు. అది ఇంకొక దగ్గర నుంచి సెలపోసుకుని వస్తుంది. అవునా? తలోపాల అంటే తల ఊపితే విన్నట్టు, పోకపోతే విననట్టు, అసలు చలనమే లేకపోతే నిద్రపోయినట్టు, అక్కడ కూడా కాకపోతే వాకౌట్ అయినట్టు. అంటే బయటికి వెళ్ళరు, ఇక్కడే ఉండి వాకౌట్ చేస్తారు. అంటే మౌన వాకౌట్ అని ఒకటి ఉంటుంది అన్నమాట. అంటే చాలామంది ఇప్పుడు మాల్స్ పెడుతున్నారు కదా, ఈ బిగ్ ఏదో కొత్త కొత్త రిలయన్స్ అని, అక్కడ పోయి పది రూపాయల బ్రష్ కొనడానికి పోతాడు, మూడు గంటల లోపల ఉండి వస్తాడు. ఎందుకంటే ఏసీ ఉంటుంది చల్లగా, గడిచిపోతుంది అట్ట. కాబట్టి తల ఊపాల. దేవాలయాన్ని గురించి హిందూ సమాజానికి అవగాహన చెయ్యాలి. చేయాలా వద్దా? పెంచాలా వద్దా?